నిన్నటి దినాన రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికలు జరిగాయి. సార్వత్రిక ఎన్నికల సందర్భంగా రాష్ట్రంలో భారీ పోలింగ్ జరిగింది. ఈ భారీ పోలింగ్ అనేది మాకు అనుకూలంగా ఉంది, సానుకూలంగా ఉంది. వైఎస్ఆర్సిపి ప్రభుత్వం రెండవసారి ఏర్పాటు కాబోతా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు రెండవసారి ముఖ్యమంత్రి కాబోతా ఉన్నారు. ఇదంతా కూడా కేవలం వైఎస్ఆర్సిపి పార్టీ నాయకుల వల్లే, కార్యకర్తల వల్లే సాధ్యమైందని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. మరి అంతేకాకుండా జగన్ గారి సంక్షేమ పథకాలు, పరిపాలనలో విప్లవాత్మకమైనటువంటి మార్పుల కారణంగానే రెండోసారి మేము ప్రభుత్వం ఏర్పాటు చేయబోతా ఉన్నాం. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి జూన్ 4 తర్వాత పుట్టగతులుండవు. ఆ పార్టీ నామరూపాలు లేకుండా పోతుంది. బీజేపీలో భవిష్యత్తులో విలీనం కూడా అయ్యే పరిస్థితులు ఉన్నాయి. మరి ఈ జిల్లా వరకు వస్తే ఈ జిల్లాలో అత్యధికంగా మెజార్టీ సీట్లు, ఎమ్మెల్యే సీట్లు సాధించబోతా ఉన్నాం. మరి అంతేకాకుండా 2 ఎంపీ సీట్లు కూడా అత్యధిక మెజార్టీతో కైవసం చేసుకోబోతా ఉన్నాం. మహిళలైతేనేమి, అవ్వాతాతలైతేనేమి, అన్ని వర్గాల ప్రజలు మా పార్టీకి ఉందని చెప్పేసి తెలియజేస్తూ, మరి ఎన్నికలు సజావుగా నిర్వహించినటువంటి జిల్లా అధికారులకు, పోలింగ్ సిబ్బంది అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. జై జగన్, జోహార్ వైఎస్ఆర్.
అందరికీ నమస్కారం. నిన్నటి రోజు జరిగినటువంటి పోలింగ్ సందర్భంగా రాత్రి 10-11 గంటల వరకు కూడా క్యూ లైన్లో నిలబడి మరొక్కసారి జగనన్నను ఆశీర్వదించడానికి వేలాదిగా తరలి వచ్చినటువంటి ఓటర్ మహాశయులందరికీ కూడా ఈ సందర్భంగా మీ ద్వారా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. మరి నిన్నటి పోలింగ్ సరళిని చూస్తే అన్ని వర్గాల ప్రజలు కూడా, మరి యువత కానివ్వండి, మహిళలు కానివ్వండి, నిరుద్యోగ యువతి యువకులు కానివ్వండి, ముసలివారు కానివ్వండి, రైతులు కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా చాలా ఆనందంగా, సంతోషంగా ఉదయం నుంచి కూడా పోలింగ్లో పాల్గొని మరి ఈ 5 సంవత్సరాలు జగన్ గారు అందించినటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటిని అందుకున్నటువంటి లబ్ధిదారులందరూ కూడా చాలా ఆనందంగా, సంతోషంగా పోలింగ్లో పాల్గొని జగన్ గారిని ఆశీర్వదించారని మేము భావిస్తున్నాం. తప్పకోకుండా ఈ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధిస్తుంది. మరొక్కసారి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారని సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ప్రజలు మరి ఇంత స్వచ్ఛందంగా, ఇంత భారీ ఎత్తున వచ్చి ఒక ప్రభుత్వాన్ని, ఒక ముఖ్యమంత్రిని ఆశీర్వదించారంటే దానికి చాలా గర్వపడాలా. తప్పకోకుండా మేము జగనన్న నాయకత్వంలో పనిచేస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి తీరుతాం. ప్రజల ఆశీర్వాదం, ప్రజల ఆశీస్సులు మా పట్ల మెండుగా ఉన్నాయని సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి మరొక్కసారి మీ ద్వారా ప్రజలందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటాం.
వచ్చేది.